Ram Talk తిరిగి స్వాగతం. మోడీ తీరే వేరు, ప్రచారం వేరు, అదో పెద్ద సునామీ. ప్రచారాన్ని ఎప్పుడూ కూడా రెండు భాగాలుగా చేయాలి. మోడీ రాకముందు, వచ్చిన తర్వాత మారిపోతుంది. మూడ్ ఆఫ్ the పీపుల్ని మార్చగలడు. ఎందుకు నేను ఇది మాట చెప్తున్నా అంటే, జనం నాడిని పట్టుకోవటంలో తనకున్న తనకు అసలు ఎవరు సాటి లేరు. అదే సమయంలో ప్రత్యర్థుల గుండెల్లో గుణపాలు ఎలా దించాలో కూడా తనకు తెలిసినంతగా ఎవరికి తెలియదు. కానీ అదే సమయంలో జనంతో ఎలా కనెక్ట్ కావాలో కూడా తనకు తెలిసినంతగా ఎవరికి తెలియదు. ఇది telangana ఆంధ్ర పర్యటనలు ఇవాళ ఓ సుడిలా సుడిగాలిలాగా జరగటం అనేది మనకు అందరికి అర్థమవుతా ఉంది. ఎందుకంటే మోడీ హిందీ ప్రాంతంలో, మిగతా మొత్తం ప్రాంతంలో ఇదే పద్ధతిలో ఉంటుంది. కానీ ఈసారి telugu ప్రజలకు కూడా పట్టింది ఆ గాలి, మోడీ గాలి సునామీ. క్లియర్గా అర్థమవుతుంది అది చెప్పే దాంట్లో కూడా. అసలు ఆయన స్టైల్ వేరుగా ఉంటుంది. ముందు రోజు వచ్చాడు, రాత్రికి వచ్చి పివి నరసింహారావు కుటుంబాన్ని పరామర్శించాడు, వాళ్ళందరితో గడిపాడు. మీకు అనిపించవచ్చు అదేం పెద్ద ఆయన ఏం ప్రచారం చేయలేదు కదా, ఫోటో ఒక్కటే మనకు తెలిసిందనేది. తెలియకుండా అంతర్లీనంగా ఎంతో మందిలో అది నాటుకుంటుంది. ఆయన స్టైల్ అందుకని డిఫరెంట్గా ఉంటుంది. ఎలా కనెక్ట్ కావాలో తనకు తెలుసు. మరి నిన్న ఉదయం స్టార్ట్ ఎట్లా అయ్యాడు? వేములవాడ రాజరాజేశ్వరి దేవాలయంకి వెళ్ళి పూజలు చేసి మొదలైంది. చాలా కరే telanganaలో వేములవాడ ఆలయానికి ఉన్న ప్రసిద్ధి అందరికి తెలిసిందే. కాబట్టి ఆయనకి ఎలా ఏంటి అని చూసుకున్నప్పుడు అసలు ఎక్కడికక్కడండి ప్రసంగాలు కూడా మోసపోసినట్టుగా ఉండవు. ఒక చోటకి రెండో చోటకి తేడా కనపడతా ఉంటుంది. ఇప్పుడు వేములవాడలో మాట్లాడిన దానికి వరంగల్లో మాట్లాడిన దానికి పొంతనుండదు. అక్కడి నుంచి ఆంధ్రాకెళ్ళి అక్కడ మాట్లాడేది రాజంపేటలో మాట్లాడిన దానికి విజయవాడ రోడ్ షోలోకి ఎక్కడికక్కడేనండి ఆయన ప్రత్యేకత, ఎక్కడికక్కడే.
అఫ్కోర్స్ ఇప్పటికే చేశాడు కొన్ని, ఇప్పుడు జరుగుతున్నాయి చూస్తూ ఉంటే అసలు ఏ పద్ధతుల్లో చేస్తున్నాడో అని చూసుకున్నప్పుడు ఎక్కడికక్కడ ఏ రోజుకు ఆ రోజు ప్రత్యర్థులు ఏం మాట్లాడుతున్నారో అవి వాటికి ప్ర ప్రత్యామ్నాయ బాణాలు పడతా ఉంటాయి నెక్స్ట్ ప్రసంగం. చూసాం కదా శామ్ పెట్రోడా దాని మీద రాజంపేటలో ఎంత అద్భుతంగా మాట్లాడాడు శామ్ పెట్రోడా దాని మీద. కాబట్టి ఒకటి ఏంటంటే తను చురుగ్గా ప్రతిస్పందిస్తాడు, ఏదో ముందే అనుకున్నటువంటిది కాదు. ఆయనకి ఏదో పెద్ద ఆ రాసుకోవటం కూడా పెద్ద అవసరం ఉండదు కూడా. రాసుకున్నా కూడా ఆయన ఎంత అద్భుతంగా telugu వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు teluguలో కనెక్ట్ అవుతాడు, తమిళ దగ్గరికి వెళ్ళినప్పుడు తమిళ్లో కనెక్ట్ అవుతాడు. అంటే భారతీయత అంటే మోడీలో చూడొచ్చు, అంత వైవిధ్యం ఉంటుంది ఆయన దగ్గర. ఎందుకు ఇదంతా నేను చెప్తున్నానంటే ఇవాళ ఎన్నికల ప్రచారం మోడీ వచ్చిన తర్వాత నేరేటివ్ మారిపోతుందండి. ఎందుకనంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఏదో నేరేటివ్ను సెట్ చేసుకోవాలని మేధో మదనం చేసి అది చేసి జార్జ్ సోరోస్ తోటి మాట్లాడుకొని ఏం చేసుకున్నారు వాళ్ళు, కుల గణన దాన్ని ఫ్రంట్ లైన్లో పెట్టాలనుకున్నారు. వాళ్ళు అనుకున్నది అది, వాళ్ళ నేరేటివ్ని కులగణన మీద బిల్డప్ చేయాలనుకున్నారు, నేరేటివ్ని అదానీ అంబానీకి వ్యతిరేకంగా బిల్డప్ చేయాలనుకున్నారు, నేరేటివ్ని ఈయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి వ్యతిరేకి అని చెప్పాలని చెప్పి నిర్ణయం చేసుకున్నారు. కానీ జరిగింది ఏంటండి, అసలు ఆ నేరేటివ్ ఎక్కడుంది? మోడీ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నేరేటివ్ అంతా ఆయన డామినేట్ చేశాడు, వాళ్ళ చేతుల్లో నుంచి గుంజుకున్నాడు నేరేటివ్ని. ఇది ఆయనలో ఉన్న స్పెషాలిటీ. ఎవరన్నా ఊహించారా ఇవాళ ఆయన బిల్డప్ చేసిన నేరేటివ్ మీదే కాంగ్రెస్ ప్రతిస్పందిస్తుంది? వాళ్ళ నేరేటివ్ని మర్చిపోయారు వాళ్ళు. ఎందుకు O B C S C S T reservations versus Muslim anti constitutional Muslim reservation ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ పెంచి పోషించిందనేది వాళ్ళు ఏం దానికి ఆన్సర్ చెప్పుకోవటం సరిపోతుంది. అట్లనే ఆస్తులు పంచాలని శామ్ ప్యాట్రోడా మాట్లాడిన దాని మీద బ్రహ్మాండంగా దాన్ని బాణాలు వదలటం, దానికి ఒక రెండు మూడు రోజులు దాంట్లో ఆత్మరక్షణలో నుంచి బయటపడటానికి చాలా కష్టమవుతుంది కాంగ్రెస్కి. ఇంకొక రోజు రామ మందిరం మీద ఎవడో ఏదో వాగిన దానికి దాన్ని మోడీ పట్టుకొని ఆయన అస్త్రం సంధిస్తే ఇది మాది కాదు అని చెప్పుకోవటానికి దాని నుంచి బయటపడటానికి ఇంకో కొన్ని రోజులు పడుతుంది కాంగ్రెస్కి. ఇవాళ రాజ్యాంగం మార్చటం కొత్త ఆయుధం తీసుకొని ముందుకెళ్దాం అనుకుంది కాంగ్రెస్ పార్టీ. చివరికి కౌంటర్ ఆయన ఎప్పుడైతే చేశాడో దాన్ని ఎలా తీసుకొచ్చాడు అంటే, కరెక్టే మేము నాలుగు వందలు ఎందుకోసం అనంటే ముందు రాజ్యాంగాన్ని బలపరచడానికని తీసుకొచ్చాడు.
రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో లేని మత ఆధారిత రిజర్వేషన్లు రాకుండా చేయటానికి మేము నాలుగు వందలు కావాలని కోరుకుంటున్నామని చెప్పాడు. ఓబీసీలకి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఇదే పద్ధతిలో కొనసాగటానికి మాకు నాలుగు వందలు కావాలని చెప్పాడు. ఆ కౌంటర్ నేరేటివ్ని బిల్డప్ చేయటంలో అసలు మోడీకి సాటి లేరండి ఎవరు. ఇది జరుగుతూ ఉంది ఎక్కడా కూడా. అయితే ఇవాళ మనం పర్టికులర్గా తెలంగాణ తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి తెలంగాణలో బీజేపీ చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది కాబట్టి తెలంగాణ మీద స్పెషల్ ఫోకస్ పెట్టాడు. ఇక్కడ మీటింగ్లు ఆంధ్రాలో లేవు, ఇక్కడ ఎక్కువ మీటింగ్లు అంటే సహజం వాళ్ళకున్నటువంటిది. కానీ అక్కడ కూడా చేయాల్సినంత చేస్తూనే ఉన్నాడు, కానీ ఇక్కడ ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా అసలు ఆయన స్లోగన్స్ ఎవడన్నా ఊహించాడా? ఆర్ఆర్ ట్యాక్స్ అని మొదలుపెట్టాడు, క్యాచీ స్లోగన్. ఏదో రేవంత్ రెడ్డి తనే గొప్ప వ్యక్తిలాగా, తనే నేరేటివ్స్ని క్రియేట్ చేసేలాగా జనాల్ని మెస్పరైజ్ చేద్దాం అనుకున్నాడు. కానీ రేవంత్ రెడ్డిని ఒకే ఒక్క దెబ్బతోటి కూల్చి పారేశాడు Modi. R R tax, what is R R tax అని మొదలుపెట్టి ట్రిపుల్ ఆర్ వర్సెస్ ఆర్ఆర్ ట్యాక్స్లోకి వెళ్ళిపోయాడు. That is Modi. ఎందుకు ఇవాళ ఇది అంత చెప్తున్నామంటే అవలా ఇంకా వస్తాడు మళ్ళీ పదో తేదీ మళ్ళా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో మీటింగ్ ఉంది, తర్వాత మహబూబ్ నగర్లో ఉంది. సో కాబట్టి ఇంకొక విడత కూడా మోడీ మళ్ళా వస్తున్నాడు. ఆ సునామీ ఇంకా ఎన్నికలు అయ్యేదాకా ఆ ప్రభావం ఉంటుంది. ఎక్కడికక్కడండి. వరంగల్ వెళ్తే మందకృష్ణ మాదిగ వచ్చాడు ఆ మీటింగ్కి. అది ఎందుకంటే రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ ప్లస్ మన్ నాకు తెలిసి మందకృష్ణ మాదిగ రికమెండ్ చేస్తేనే ఆ సీట్ ఆయనకి ఇచ్చారు. అక్కడ ఆయన కూడా స్టేజ్ మీదకి వచ్చాడు. మోడీ దానికి తగ్గట్టుగా మాట్లాడు. నేను అంతకుముందు ఏదైతే ప్రామిస్ చేశానో ఎస్సీ సబ్ కేటగరైజేషను నెరవేరుస్తాను అని చెప్పి చెప్పాడు. That is Modi. ఎక్కడికెక్కడ అదే చెప్తున్నాను కదా మీకు. రాజంపేట వెళ్తేనేమో అక్కడ ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు చెప్పకపోయినా ఆయన్ని గురించి విమర్శలు గుప్పించాడు, మాఫియా డాన్స్ ఇక్కడ ఉన్నారని చెప్పి. ఓ జనం చప్పట్లే చప్పట్లు. కిరణ్ కుమార్ రెడ్డికి కూడా చాలా సంతోషం, ఎందుకంటే ఆంధ్రాలో ఇద్దరు ముఖ్యమంత్రులతోటి కలిసి ప్రచారం చేశాడు. ఒకవైపు కిరణ్ కుమార్ రెడ్డి, రెండో వైపు చంద్ర చంద్రబాబు నాయుడు. అసలు విజయవాడ రోడ్ షోలు అయితే ఒకవైపు చంద్రబాబు నాయుడు, రెండో వైపు పవన్ కళ్యాణ్ పెట్టుకొని మోడీ చేసినటువంటి ప్రసంగ రోడ్ షో అద్భుతం.
సో కాబట్టి అసలు ఆయనకి ఒకటండి, ఆయన్ని ఎవరు ఏంటంటే అతనికి అన అవలీలగా వస్తూ ఉంటాయి. మనం చెప్పాల్సిన పని లేదు. ఏ టైంలో ఏం మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలనేది ఎవ్వరు అసలు దాన్ని సాటిరారు. నేను వస్ నేను వింటున్న వార్తలను బట్టి తెలంగాణలో బీజేపీ సునామీ సృష్టించబోతుందని చెప్పి వస్తున్నటువంటి వార్తలు నిజమే, అట్లానే కనపడతా ఉంది. అయితే వాళ్ళు బలంగా లేని కొన్ని నియోజకవర్గాలు పక్కన పెట్టేస్తే మిగతా అన్నిట్లో కూడా బీజేపీ సునామీ సృష్టించబోతుంది. నగరం అయితే అసలు అనుమానం లేదు, టోటల్గా నగరం ఇవాళ మోడీ మాయలో పడిపోయింది. హైదరాబాద్ నగరం కూడా. సో చుట్టూ ఎక్కడైనానండి మీరు ఒకసారి చూడండి, అసలు ఆ పద్ధతి ఆయన చే చేసే పద్ధతి ఇవాళ ఆయన ఆయన వచ్చి ఈ వారం రోజుల్లో ఆయన నింపినటువంటి జోష్ ఇవాళ బీజేపీ కేడర్లో అయినా మిగతా ఎన్డీఏ పార్ట్నర్స్ యొక్క కేడర్లో అయినా చూసేటట్టయితే అసలు ఇంకా ఎలక్షన్ దాకా ఆ ఫేవర్ కంటిన్యూ అవుతుంది. That is Modi. ఇది నాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.